Hi guys, welcome back to our channel Swapna and Meena's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ ఉన్నామండి. ఈరోజు అయితే ఒక మంచి వీడియో అయితే తీయబోతున్నాము. మీకు మంచి యూస్ఫుల్ కూడా ఈ వీడియో. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. నేనైతే ఈరోజు ఒక hair removal wax powder అయితే ఆర్డర్ చేశానండి నిమిఫై బ్యూటీ కలెక్షన్ నుంచి. ఇది ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నేను తీసాను. చాలామంది రివ్యూ చూసానండి, చాలా బాగుంది, హెయిర్ పోతుంది అండ్ డెడ్ స్కిల్స్ కూడా పోతాయి అని చెప్తున్నారు వాళ్ళు. సో నేను కూడా ఫస్ట్ ప్యాక్ అయితే వచ్చిందని తీయలేదు, డైరెక్ట్గా జెన్యున్ రివ్యూ ఇద్దామని నేను డైరెక్ట్గా ఇప్పుడు తీస్తున్నాను. చూద్దాము లైవ్లో ఎలా నిజంగానే హెయిర్ పోతుందా అనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదైతే ఓపెన్ చేద్దాం. ఇప్పుడు అయితే నేను ఓపెన్ చేస్తున్నానండి. ఇలా వచ్చింది. ఇది డైరెక్ట్గా ఇలా పోసేసుకొని ఒక టూ త్రీ ఒక టూ స్పూన్స్, తర్వాత వాటర్ కలుపుకోవాలండి. కొంచెం జారుడుగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మనం అప్లై అవ్వాలి కదా చేతికి. నేను ఇప్పుడు అప్లై చేస్తున్నానండి, చూద్దాము ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీకు లైట్గా అయితే హెయిర్ ఉన్నాయి, చూద్దాము. ఇలా మనము బ్రష్తో అప్లై చేసుకొని అది డ్రై అయిపోయేంత వరకు అలాగే పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం తడి క్లాత్తో రిమూవ్ చేసుకోవాలన్నమాట, మొత్తం క్లీన్ చేసుకోవాలి. చూద్దాము, ఇది డ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేద్దాం కొద్దిసేపు. చాలు ఇంకా. చూడండి, ఇలా మొత్తం డ్రై అయిపోయింది కదా. ఒక తడి క్లాత్ తీసుకొని మనం ఇలా క్లీన్ చేసుకోవాలి మొత్తం. చూసారు కదండి, నా హ్యాండ్ అయితే క్లీన్గా వచ్చింది, హెయిర్ కూడా పోయింది. దీనికి దీనికి తేడా చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఇది కొనొచ్చండి, జెన్యున్ రివ్యూ అయితే చెప్తున్నాను. కొంచెం థిక్గా పూసుకోవాలి అంతే, వాటర్ కొంచెం పౌడర్ ఎక్కువ వేయాలి, థిక్గా వేసుకుంటే పోతుందన్నమాట. సో ఇలాగే వాడుతూ ఉండాలి. లైవ్లో మీకు చూపించాను, క్లీన్ అయితే అయ్యిందనమాట. సో ఇది ఆలోచించకుండా వితౌట్ థింకింగ్తో మనం కొనేసేయచ్చు అనమాట. సో నేను ఆ లింక్ అయితే లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, కావాలన్న వాళ్ళు వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. అది ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి నిమిఫై బ్యూటీ అనే కలెక్షన్ నుంచి నేను చాలా బాగానే ఉంది అయితే, పోవడం అయితే పోతుందన్నమాట. చాలా మందికి టైం ఉండదు కదండి జాబ్ చేసే వాళ్ళకి కానీ, ఇప్పుడు ఎవరైనా రిలేటివ్స్ సడన్గా వస్తున్నారనుకో, మనం రెడీ అవ్వడానికి కానీ సడన్గా బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళలేం కదా. సో ఇలా ఇంట్లోనే మనం చేసుకోవచ్చు అనమాట. బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా ఆ బ్యూటీ పార్లర్కి వెళ్తే చాలా చాలా అమౌంట్ కూడా అవుతుంది. ఇదైతే మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. కాస్ట్ కూడా చాలా రీజన్ రీజనబుల్గా ఉంది. సో ఈజీగా ఆలోచించకుండా కొనేసేయండి.
అండ్ ఇంకోటి, ఇంకా అలాగే ఇంకా మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసము, యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.